శ్రీమాత్రే నమః. ఇవాల్టి రోజు మా రుద్రాణి గోశాల యందు మా ఇంటి పెద్ద ముత్తైది అయినటువంటి మహాలక్ష్మి యొక్క సీమంత పూజ అన్నమాట. కాబట్టి పొద్దున పూట గోశాల యందు పుష్పముల యొక్క అలంకరణ భవ్యరీతిగా చేయడం జరిగిందనమాట. విషయం ఏమిటి అంటే, గోరక్షణ చేయాలి అనేటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకోవడానికి నాకు తెలిసి ఇంకా సమయం పడుతుందేమో. మన జగదంబా స్వరూపిణి అయినటువంటి గోవుని రక్షించడానికి ఆదిశంకరాచార్యుల వారు మొన్నటి మహాకుంభమును యందు గోయాగము అనేటువంటిది నిర్వహణ చేయడం కానీ, ఇవి అత్యంత అమోఘమైన రీతిలో నడుస్తుంది. కానీ ఆవుని గోవుని ఈ ప్రభుత్వం నిర్ణయించి దాన్ని హతమార్చుట ఆపడం అనేటువంటిది ఇంతలో అయితే కాదు. కానీ మనం ఏమి చేయాలి? సనాతన ధర్మాన్ని నిర్వహించేటువంటి ప్రతి ఒక్కరూ, సనాతన ధర్మాన్ని నమ్మినటువంటి ప్రతి ఒక్కరి యొక్క అత్యంత విశిష్టమైనటువంటి ఒక బాధ్యత ఉందన్నమాట. అది ఏమిటి అంటే, సనాతన ధర్మం పట్ల విశ్వాసము లేదా భక్తి శ్రద్ధ కలిగినటువంటి ప్రతి ఒక్కరికి గోవు అనేటువంటిది తల్లితో సమానం. మళ్ళీ దాన్ని ప్రభుత్వం రక్షించేంత వరకు కూడా మనం ఆగి చూడడం అనేటువంటిది మూర్ఖత్వం. మనము రక్షించుకోవాలి. ఎలా రక్షించుకోవాలి? ప్రతి ఒక్కరూ ఒక ఆవుని పెంచుకొని దాన్ని పోషించడం అనేటువంటిది ఇవాల్టి సమయంలో కాస్త కాస్త అని చెప్పడానికి రాదు, చాలా వరకు కష్టమే. దానికి సమయం ఇవ్వాల్సి వస్తుంది. లేదంటే గోగ్రాసము కూడా ఇప్పుడు చాలా అంటే చాలా కమర్షియల్గా అయిపోయింది. వరిగడ్డి కూడా చాలా అంటే చాలా కమర్షియల్ అయిపోయింది. గోగ్రాసము లేదా దానికి కావాల్సినటువంటి తవుడు, దానికి కావాల్సిన ఎటువంటి ఏర్పాట్లు చేయడం అనేటువంటిది ధనం అనేటువంటి విషయంలో చాలా క్లిష్టమైపోయింది ఇప్పటి ఇవాల్టి రోజులలో. మళ్ళీ అమ్మవారిని ఎలా రక్షించుకోవాలి? మీరు మీ పూర్తిగా నెల మొత్తంలో సంపాదించినటువంటి సంపాదన యందు ఒకటి నుంచి ఐదు పర్సెంటేజ్ వరకు మీ దగ్గరున్నటువంటి గోశాలనైనా పర్వాలేదు, గోశాల యందు సేవించాలి. దాన్ని కేవలం ధనరూపేణ సేవించండి అని కూడా నేను చెప్పను అనమాట. మీకు ధన రూపంలో సేవించుకోవాలనుకుంటే ధన రూపంలో, లేదు హాయిగా ఒక తౌడు బస్తా తీసుకోండి, గోశాలలో ఇచ్చేసేయండి.
అవునా? అలా రక్షించుకోగలుగుతాం మనం. ఇవాళ పది రూపాయలైనా కూడా పర్వాలేదు. పది రూపాయలంటే చాలా చిన్నది అనుకోకండి. పది రూపాయలకి ఒక కేజీ శైలేష్ గడ్డి వస్తుంది. మీలాంటి వారందరూ కలిస్తే సనాతన ధర్మం పట్ల ఉన్నటువంటి భక్తి భావన ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తుడు కదిలి గోవును రక్షించుకోవాలి అనుకుంటే ఈ ప్రభుత్వం సంకల్పించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. మనం ఉన్నట్టుగా అమ్మని రక్షించుకోవడానికి బతిమలాడుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందండి? మనమందరం గట్టిగా అనుకుంటే అమ్మని హతమార్చేటువంటి శక్తి ఎవరికుంది? మనము ప్రతినిత్యము రోజు లేచి సోషల్ మీడియాలో ఉన్నటువంటి న్యూస్లను చూడడం కానీ, లేదా ఆదిశంకరాచార్యుల వారిని కూడా అవహేళన చేయడం కానీ అదే జరుగుతుంది. ఆదిశంకరాచార్యుల వారే చేయాలా గోవుని రక్షించడానికి సంకల్పములు? వారు మాత్రమే చేయాలా యాగములు యజ్ఞములు? వారు యజ్ఞయాగాదులు మంత్రభాగం వారు చూసుకుంటే మనం మనకు తోచినంత ఆవుని తెచ్చి పెట్టుకోవడం కాటం లేదు. దాన్ని రక్షించుకోవడం అంటే, దాన్ని పోషించుకోవడం అంటే కాస్త ఎక్కువ ధనము వీలవుతుందంటే పోషించుకోండి. అత్యంత దారిద్ర్యాన్ని కూడా తొలగించి సర్వ సంపదలకి అధికారి చేయిస్తుందమ్మా గోవుని రక్షించుకుంటే. గోవుని పోషించుకుంటే ఎటువంటి రోగము ఉండవు. లేదు అలా కాటం లేదు, కనీసంలో కనీసం మీ సంపాదనలో నెల జీవితంలో నెల సరిపడేటువంటి జీతంలో ఒకటి నుంచి ఐదు పర్సెంటేజ్ వరకు ఎంత అవుతుందో అంత మీ దగ్గర ఉన్నటువంటి గోశాలకైనా లేదా మన గోశాలకైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో కేటాయించాలి. అలా అయితేనే ఆవుని రక్షించుకోగలుగుతాం. సరే, ఇదంతా కూడా మనం తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవాళ మా ఇంటి యందు అత్యంత అద్భుతమైనటువంటి రోజు ఇదైతే చూడండి. జగదంబ నామస్మరణ చేసుకోండి. గవయే రుద్రరూపిణ్యై నమః అనేటువంటి నామస్మరణ కూడా చేసుకోండి. ఆ ఆవుని ఎంత బాగా అలంచ అలంకరించుకున్నామో చూసారు కదా. దాని యందు మా మహాలక్ష్మి ఓ సాధు పుంగవురాలండి. ఆమె ఎటువంటి అవస్థలో ఉన్నా ఎలా ఉన్నా కూడా పూజా కైంకర్యమయ్యేంత సమయం వరకు కూడా అలంకారాన్ని తీయకుండా చేసినటువంటి అలంకారాన్ని హాయిగా పెట్టుకొని ఆశీర్వచన నేత్రములతో మమ్మల్ని చూసుకుంటూ ఆనందపడుతూ ఈ పిచ్చి వాళ్ళు చూడు ఏం చేస్తున్నారు అన్నట్లుగా శ్రద్ధగా చేయించుకుంటుంది అన్నమాట పూజ కూడా. మా యొక్క అదృష్టము, మీ అందరి అదృష్టం, ఈ వీడియో చూస్తున్నటువంటి వారి అందరూ కూడా పూర్వజన్మ పుణ్య సుకృతం అంతా కలిస్తే కానీ గోవుకు చేసేటువంటి పూజ చూడలేమమ్మా. కాబట్టి అందరూ కూడా అత్యంత పుణ్యవంతులు. గవయే రుద్రరూపిణ్యై నమః అనేటువంటి నామస్మరణ చేసుకోండి శ్రద్ధగా. ఆ తోకకు కూడా కట్టించుకుంటుంది చూశారు కదా.
తోక కట్టేటటువంటి ఏది కూడా ఆభరణాలు తీసేసుకోదన్నమాట. కాస్త సాత్వికంతో ఋషి, నాకు తెలిసి పూర్వజన్మలో అత్యంత అద్భుతమైనటువంటి ఋషి మా మమ్మల్ని ఉద్ధరింపజానికై మా ఇంటికి వచ్చిందేమో అంతే. కాబట్టి ఆ స్వీట్లు, ఆమెకి ఇవాళ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, కారపూస, అప్పడాలు, చెక్కలు ఇత్యాదివన్నీ చేసి తోటకూర, కొత్తిమీర ఇత్యాది ఏవైతే అమ్మవారు తింటుందో అటువంటి పాలకూర, ఆకుకూరలన్నీ తేయడం జరుగుతుందన్నమాట. శ్రద్ధగా షోడశోపచార పూజ చేసుకొని, మహాగణపతి పూజ చేసుకొని, గోవుని పూజించుకొని దాని తర్వాత ముత్తైదువులందరూ కలిసి అమ్మవారికి ఒడి నింపుతారనమాట. అలా ఇవాల్టి రోజు సీమంతం చేసుకోవడం జరిగింది. ఒడి నింపేటప్పుడు మీరు ఆ వీడియోని చూస్తూ శ్రద్ధగా గవయే రుద్రరూపిణ్యై నమః అనేటువంటి నామస్మరణ చేసుకున్నారనుకోండి, అది చాలు. మీరు కూడా దానికి ఒడి నింపినటువంటి పుణ్యఫలము మీకు ఇచ్చి మీ చేతితో ఆమె కూడా పూజించుకునేటట్లుగా, మీ భాగ్యాన్ని తిప్పేటట్టుగా, మీ యొక్క శక్తి ద్వారా ఆవులు రక్షించబడేటట్టుగా, దాని ద్వారా వచ్చే పుణ్యము మీ వంశానికి అత్యంత అద్భుతమైనటువంటి సుఖ సంపదని ఇచ్చేటట్టుగా ఆ భగవతిని కోరుతున్నాను.
సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే. కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లవి పాడే, పునమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే. మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే.
గవయే రుద్రరూపిణ్యై నమః. గవయే రుద్రరూపిణ్యై నమః. శ్రీమాత్రే నమః.